Pura Local.
నమస్తే, welcome to Pura Local. ప్రస్తుతం మనం Telangana B C political front vice chairman Durgaiah Goud గారితో ఉన్నాము. బీసీ రిజర్వేషన్ల పైన కాంగ్రెస్ పార్టీ ఆ, వైఖరి ఎలా ఉంది అనిపిస్తుంది మీకు? చిత్తశుద్ధితో పనిచేస్తుంది అంటే బీసీ రిజర్వేషన్లతోటే స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహించాలని ఆలోచిస్తున్నట్టు అనిపిస్తుందా మీకు?
ముందుగా లోకల్ టీవీ ద్వారా బడుగు బలహీన వర్గాల వాయిస్ వినిపిస్తున్నందుకు ముందుగా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. నేను S Durgaiah Goud, B C political front vice chairman. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీకి బీసీల పట్ల చిత్తశుద్ధి గిట్లా ఉంటే మేము అధికారంలోకి వచ్చిన మూడు నెలల్లోనే బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతము ఇస్తామని చెప్పేసి కామారెడ్డి డిక్లరేషన్ చెప్పారు. రాహుల్ గాంధీ గారి యొక్క మాట ప్రకారంగా ఆయన ఏదైతే భారత్ జోడో యాత్ర కానీ నా యాత్రలో భాగంగా ఏదైతే చెప్పారో దానికి అనుగుణంగా అక్కడ ప్రకటించడం జరిగింది. దాంతోపాటు చాలా హామీలు ఇచ్చారు. కామారెడ్డిలో బీసీలకు చాలా హామీలు ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన తర్వాత మూడు నెలలు కాదు కదా, దాదాపు పదిహేను నెలల వరకు కూడా కాంగ్రెస్ పార్టీ ఎక్కడ కూడా బీసీ రిజర్వేషన్ల పైన ఎక్కడ కూడా మాట్లాడకపోయేసరికి మేము వెంబడి పడగా పడగా బీసీ సంఘాలు, బీసీ కుల సంఘాలు వెంబడించగా అప్పుడు అసెంబ్లీలో తీర్మానం చేసి బడ్జెట్ పెట్టి ఈ యొక్క కులగణన చేయడం జరిగింది. కులగణన కూడా చాలా లోపభూయిష్టం. ఎందుకు లోపభూయిష్టం అంటున్నామంటే, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో సంపూర్ణమైనటువంటి కులగణన పెట్టేసేసేసి ఒకే రోజు బీసీల రి జనాభా యాభై తొమ్మిది శాతం అని తేల్చారు. అంటే రెండు వేల పద్దెనిమిదిలో యాభై తొమ్మిది శాతం ఉన్నటువంటి బీసీ జనాభా రెండు వేల ఇరవై ఐదుకు వచ్చినాక అది పెరగాల తగ్గాల అంటే దాదాపు ఒక ఐదు శాతం అన్న పెరగాలి. కానీ తగ్గింది. ఇక్కడ దురదృష్టం ఏంటంటే బీసీ జనాభా రెండు వేల పద్దెనిమిది ఇరవై ఐదుకి వచ్చేసరికి యాభై తొమ్మిది ఉన్నటువంటి జనాభా యాభై ఆరు శాతానికి పడిపోయింది. అంటే ఐదు శాతం రిజర్వేషన్లు అక్కడ కొల్లగొట్టారు. ఫస్ట్ యాభై ఆరు కూడా కాదు, వీళ్ళు చెప్పింది కేవలం యాభై. మళ్ళీ మేము అడిగిన తర్వాత మళ్ళీ వాళ్ళు మళ్ళా రివ్యూ చేసిన తర్వాత అది ఐదు శాతం పెరిగింది. అది చేసినటువంటి దాన్ని అసెంబ్లీలో తీర్మానం పెట్టినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఏవైతే ఉన్నాయో, బీజేపీ కానీ, బీఆర్ఎస్ పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీలు కానీ, ఆ ఆ యొక్క రిజర్వేషన్లకు వీళ్ళ యొక్క ఆలోచన విధానం ఏంటనేది చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ అందరూ కూడా బీసీ రిజర్వేషన్లకు మద్దతు తెలిపారు. తెలిపినటువంటి రిజర్వేషన్ను ఒక నెల రోజుల పాటు ఇక్కడ గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్నది. గవర్నర్ దగ్గర పెండింగ్ ఉన్న విషయాన్ని కూడా బీసీ కులాలు చెప్పాల్సినట్టు బీసీ సంఘాలు చెప్తే కానీ అది కేంద్రం రాష్ట్రపతి దృష్టికి పోలేదు. కేంద్రంలో రాష్ట్రపతి దగ్గరికి పోయిన తర్వాత మూడు నెలలు కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు కానీ, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, ఈ రాష్ట్ర మంత్రులు కానీ, పార్లమెంటు సభ్యులు కూడా ఎవ్వరు కూడా మూడు నెలలు మూలకు పడ్డది రాష్ట్రపతి భవన్లో, ఎవ్వరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. తుదకు ఈ రాష్ట్ర అత్యున్నతమైనటువంటి హైకోర్టు సెప్టెంబర్ ముప్పై లోపు ఎన్నికలు జరపాలంటే అప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కదిలి అప్పుడు ఈ కేంద్రంలో ఉన్నటువంటి బీసీ బిల్లు పైన ఢిల్లీలో ఒక ప్రోగ్రాం చేసి మమ అనిపించారు. ఏమని? వాస్తవంగా మేము అనుకున్నాం కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంది, ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్ల మీద ఈ పార్లమెంటులో ఖచ్చితంగా హలజడి సృష్టించి ఖచ్చితంగా రిజర్వేషన్లు సాధిస్తారని అనుకున్నాం. కేవలము ఢిల్లీలో ఉన్న జంతర్ మంతర్ వరకే దీన్ని పరిమితం చేసి ఎక్కడ కూడా అక్కడ మాట్లాడినటువంటి దాదాపు ఈ రిజర్వేషన్ అంశం సంబంధించి జాతీయ పార్టీలో పద్దెనిమిది పార్టీలు మద్దతుకు వచ్చినాయి ఈ యొక్క బిల్లుకు. మద్దతుకు వచ్చినటువంటి ఈ యొక్క పార్లమెంటు సభ్యులతోటి పార్లమెంటులో ఒక్కరోజు కూడా చర్చ పెట్టినటువంటి సందర్భం లేదు ఈ ముఖ్యమంత్రి గారు. ఎందుకు అర్థం అంటే మొన్ననే ఉపరాష్ట్రపతి ఎన్నికలైతే ఇండియా కూటమి నుంచి మూడు వందల మంది, రెండు వందల ముప్పై ఐదు మంది పార్లమెంటు సభ్యులు, అదేవిధంగా ఓ యాభై మంది రాజ్యసభ సభ్యులు ఉపరాష్ట్రపతికి ఓటు వేయడం జరిగింది. అదేవిధంగా ఆపరేషన్ సింధూర్ మీద వారం రోజుల పాటు స్తంభింపజేసారు. అదేవిధంగా బీహార్లో ఎన్నికలు అక్కడ ఓట్లు గల్లంతాయని చెప్పేసి ఒక వారం రోజులు చేశారు. కానీ రాహుల్ గాంధీ గారు కానీ ఖర్గే గారు కానీ ఈ రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎనిమిది మంది పార్లమెంటు సభ్యుల్లో ఒక్కరంటే ఒక్కరోజు ఒక్క నిమిషం కూడా పార్లమెంటులో బీసీ రిజర్వేషన్ల మీద ప్రస్తావన తీసుకురాలేదు. కాబట్టి ఎక్కడ ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి బీసీల మీద చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా పార్లమెంటులో రెండు వందల ముప్పై ఐదు మందితోటి ఖచ్చితంగా అక్కడ తీర్మానం ప్రవేశపెడితే బీజేపీ పార్టీ వైఖరి ఏంటో తెలిసేది.
ఓకే, అంటే ముఖ్యంగా అంటే బీజేపీ పార్టీ వైఖరి ఏంటో తెలిసేదని మీరు అంటున్నారు. రేవంత్ రెడ్డి వైఖరి ఎలా ఉందని ఎలా ఉంది అనుకుంటున్నారు బీసీ రిజర్వేషన్ల పైన? ఆయన చిత్తశుద్ధితోనే పనిచేస్తున్నారా ఈ విషయం మీద?
మేము స్పష్టంగా చెప్తున్నాము, చిత్తశుద్ధి ఉంటే నిజంగా రేవంత్ రెడ్డి గారికి చిత్తశుద్ధి గిట్లా ఉంటే పార్లమెంట్లో ఎందుకు దీని బిల్లు మీద కొట్లాడలేదని అడుగుతున్నాం. రాహుల్ గాంధీ గారు ఎందుకు దీని మీద పార్లమెంట్లో ఈ చర్చ పెట్టలేదు? ఖర్గే గారు ఎందుకు దీన్ని పార్లమెంట్లో తీసుకురాలి? మేమేమన్నాము మొదటి నుంచి, బీసీలకు రిజర్వేషన్లు అమలు కావాలంటే తమిళనాడు తరహాలో నైన్త్ షెడ్యూల్లో పెట్టి తీర్మానం చేస్తే తప్పితే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు కావని చెప్పేసేసి ఇక్కడ ఉన్నటువంటి ఐఏఎస్ చిరంజీవులు గారు కానీ, మాజీ హైకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి ఈశ్వరయ్య గారు చాలా స్పష్టంగా చెప్పడంతో పాటు వాళ్లకు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విధమైనటువంటి, ఎందుకంటే ఆయన నేషనల్ బీసీ కమిషన్ చైర్మన్గా కూడా చేశాడు కాబట్టి చాలా స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటి వినతి పత్రం కాకుండా పవర్ ప్రజెంటేషన్ కూడా చేయడం జరిగింది. దాన్ని ఎక్కడ కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పట్టించుకోలేదు. రెండోది ఏంటంటే నలభై రెండు శాతం రిజర్వేషన్లు బీసీలకు ఇవ్వాలన్నటువంటి ఆలోచన ఉంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి ఈ యొక్క అస్ యొక్క ఏది ఎమ్మెల్సీలో కానీ, నామినేటెడ్ పోస్టుల్లో కానీ, మంత్రులు ఈ యొక్క రాష్ట్ర మంత్రివర్గంలో కానీ, అదేవిధంగా ఎన్నో నామినేటెడ్ పోస్టులు భర్తీ చేసినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మరి నలభై రెండు శాతం రిజర్వేషన్ల ప్రకారంగా మొత్తం ఎమ్మెల్సీలో కానీ, నామినేటెడ్ పోస్టులో కానీ, మంత్రులు కానీ ఎక్కడ ఎందుకు భర్తీ చేయలేదు? అదేవిధంగా సంవత్సరానికి ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఇస్తారంటే బీసీలకు ఇప్పటి వరకు ఒక రూపాయి ఇవ్వలే. ఎక్కడ కూడా కులాలకు, బీసీ కులాలకు ఫెడరేషన్లు ఏర్పాటు చేసేసి ఆ కులాలకు బడ్జెట్ కేటాయిస్తామన్నారు, ఎక్కడ కూడా రూపాయి ఇవ్వలే ఈ రోజు వరకు. బీసీ విద్యార్థులకు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ విద్యార్థులు కేవలం ఫీజు రియంబర్స్మెంట్ మీద స్కాలర్షిప్స్ మీద చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ పెండింగ్ ఉంది ఇప్పటి వరకు. ఇప్పటి వరకు ఒక నాయ పైసా ఇవ్వలేదు. అంటే బీసీలను విద్యాపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, రాజకీయ పరంగా కానీ, పారిశ్రామిక పరంగా కానీ నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఈ ముఖ్యమంత్రికి ఎక్కడ చిత్తశుద్ధి లేదనేది స్పష్టంగా అర్థమైపోతూ ఉంది.
అలాగే కేంద్రంలో ఎన్డీఏ ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉంది, దాన్ని లీడ్ చేస్తున్న బీజేపీ పార్టీ ఏదైతే ఉందో బీజేపీ పార్టీ వైఖరి ఎలా ఉందనిపిస్తుంది? చిత్తశుద్ధితోనే ఉందనుకుంటున్నారా బీసీ రిజర్వేషన్ల పైన?
బీజేపీ పార్టీ రెండు నాలుకల ధోరణి అవలంబిస్తూ ఉంది ఈ రాష్ట్రంలో కానీ దేశంలో కానీ. ఇక్కడ అసెంబ్లీలోనేమో తీర్మానంలో పాల్గొని బీసీ రిజర్వేషన్లకు మేము అనుకూలమని అంటా ఉన్నారు. ఇదే రాష్ట్రం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కేంద్ర మంత్రులు అయినటువంటి బండి సంజయ్ ఏమో అందులో ముస్లింలు ఉన్నారంటాడు. కిషన్ రెడ్డి గారేమో నేను ఏమీ చేయలేను, నా చేతిలో ఏమీ లేదు అని కిషన్ రెడ్డి గారు అంటారు. అదేవిధంగా రామచంద్రరావు గారు ఏమంటారు, రాష్ట్ర అధ్యక్షులు, ఈ బీసీ రిజర్వేషన్లు చెల్లదు, సుప్రీంకోర్టుకి వెళ్తే కొట్టేస్తారని చెప్తారు. మరి ఈ రాజకీయ యొక్క బీజేపీ పార్టీకి ఎక్కడ చిత్తశుద్ధి ఉంది? బీసీ రిజర్వేషన్ల పైన ఈ బీజేపీ పార్టీ కూడా ఎలాంటి చిత్తశుద్ధి లేదు. నిజంగా చిత్తశుద్ధికి ఇట్లా ఉంటే మీరు ఇక్కడ ఉన్నటువంటి ఎనిమిది మంది పార్లమెంటు సభ్యులతోటి మిగతా కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్నటువంటి పార్లమెంటు సభ్యులను రాష్ట్రపతి దగ్గరికి తీసుకెళ్ళు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి తీసుకెళ్ళు, మా రాష్ట్రంలో యాభై శాతానికి పైబడి బడుగు బలహీన వర్గ బీసీ ఉన్నారు, వాళ్ళకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే అని చెప్పేసి ఏ ఒక్క రోజు కూడా బీజేపీకి సంబంధించినటువంటి పార్లమెంటు సభ్యులు నరేంద్ర మోడీ గారి కానీ రాష్ట్రపతి కానీ వినతిచ్చినటువంటి సందర్భం లేదు. దాంట్లో భాగంగా కేంద్రంలో డెబ్ ఈరోజు ఈ దేశంలో నూట నలభై రెండు కోట్ల జనాభా ఉంటే బీసీలు కనీసం బీసీలకు ఒక మంత్రిత్వ శాఖ లేదు. కేవలం ఒక మంత్రిత్వ శాఖ ఇవ్వడానికి కూడా బీజేపీ పార్టీకి చేతులు రాలేదు ఈరోజు. అంటే ఒక మంత్రి ఇవ్వలేనటువంటి బీజేపీ పార్టీ బీసీలకు రిజర్వేషన్ అమలు చేస్తుందంటే ఏ విధంగా నమ్ముతారని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళకు కూడా విజ్ఞప్తి చేయదలుచుగా ఉన్నా.
దేశవ్యాప్తంగా బీజేపీ బీసీ కులగణన చేస్తూ చేస్తామని చెప్తుంది కదా, దానిపైన మీ అభిప్రాయం ఏంటి?
చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. నిజంగా నరేంద్ర మోడీ కానీ ఎన్డీఏ కూటమి కానీ బీసీ కులగణన చేయాలంటే సమగ్ర కులగణనలో బీసీ జనగణన చేయాలని అనుకున్నప్పుడు పదకొండు సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నారు కదా, మరి ఈ పదకొండు సంవత్సరాలు ఏం చేసిర్రు? గాడిద పనులు ఏమన్నా తవ్విరా? ఈ పదకొండు సంవత్సరాలు మీకు బీసీలు కనపడలేదు ఎక్కడ? మీరు కులగణన చేస్తా అంటే ఎవరు అడ్డుకున్నారు? బీసీ కులగణన చేస్తా అంటే ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీ అన్నా అడ్డుకున్నదా? పదకొండు సంవత్సరాలు మొద్దు నిద్రపోయి ఇప్పుడు బీసీ కులగణన చేస్తామని చెప్తా ఉన్నారు. మరి చేసిన ప్రకటించి కూడా ఆపరేషన్ సింధూర్ టైంలో మీరు ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు. మరి ఇప్పటి వరకు ఎందుకు కులగణన ఏ విధంగా చేస్తారో ఎందుకు చెప్పట్లేదు? ఎందుకు కులగణన మొదలు పెట్టట్లేదు? కులగణన మొదలు పెట్టకపోగా అందులో మహిళలు అది ముస్లింలు ఉన్నారని చెప్తున్నారు. నేను ఈ సందర్భంగా ఈ కేంద్ర ప్రభుత్వానికి, ఈ ఎన్డీఏ కూటమికి ఒకటే విజ్ఞప్తి చేస్తాను, నరేంద్ర మోడీ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు పెట్టినటువంటి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లలో ముస్లింలు ఉన్నారా లేరా? మీరు పెట్టినటువంటి మహిళా బిల్లులో ముస్లింలు ఉన్నారా లేరా? అదేవిధంగా గుజరాత్కు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇదే నరేంద్ర మోడీ గారు ముస్లిం మైనార్టీల్లో వెనుకబడినటువంటి వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళు డెబ్బై కులాలు ఉన్నాయి, ఆ కులాలను నేను బీసీ జాబితాలో చేర్చానని చెప్పినటువంటి ఈ ప్రధానమంత్రి గారే ఈరోజు అందులో ముస్లింలు ఉన్నారంటే చెప్పడానికి కొంచెమైనా అంటే ప్రజలు ఎవరు చూస్తలేరు అనుకుంటారా గుర్తు. ఇంకొకటి ఏంటంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ అనేది ఎంత బూటకం అంటే ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఒక రెడ్డి వర్గం నుంచి కానీ, లేకపోతే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణి నుంచి కానీ, వైశ్య నుంచి కానీ, చౌదరుల నుంచి కానీ, ఈ దేశంలో ఉన్నటువంటి అగ్రవర్ణాల నుంచి ఎవ్వరు కూడా డిమాండ్ చేయలేనటువంటి రిజర్వేషన్ అది, ఎవ్వరు కూడా అడగలేనటువంటి రిజర్వేషన్. పైగా రిజర్వేషన్ కావాలని అడగకుండా ఉన్నటువంటి రిజర్వేషన్ ఎత్తేయాలని చెప్పి ఉద్యమం చేస్తారు వీళ్ళు ఢిల్లీలో. ఉన్నటువంటి రిజర్వేషన్ బీసీలది, ఎస్టీలది, ఏదైతే ఎస్సీలది రిజర్వేషన్ ఉందో ఆ రిజర్వేషన్ పూర్తిగా ఎత్తేయాలని చెప్పేసి ఢిల్లీ పురవీధుల్లో గుర్రాల మీద గాడిదల మీద పెయింట్ వేసేసి రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం చేసినటువంటి ఈ అగ్రవర్ణాల వాళ్ళు ఈ యొక్క ఈరోజు రిజర్వేషను మాకు కూడా కావాలని చెప్పేసి రోజు విజ్ఞప్తి చేస్తారు. నేను ఆ వర్గాలకు ఒకటే చెప్తా ఉన్నా, రిజర్వేషన్ వర్గాల పక్కన కూర్చొని చదువుకుంటేనే మలినమైపోతామని, విద్యా ప్రమాణాలు దెబ్బతింటాయని, మెరిట్ దెబ్బతింటామని చెప్పారు కదా. మరి మీకు రిజర్వేషన్ ఇచ్చేసేస్తే విద్యా ప్రమాణాలు దెబ్బతినవా, మెరిట్ దెబ్బతినదా? అంటే మీకు రిజర్వేషన్ ఇస్తే మాత్రం విద్యా ప్రమాణాలు బాగానే ఉంటాయి, మెరిట్ బాగానే ఉంటుంది, రిజర్వేషన్లను మీరు ఆస్వాదిస్తారు. కానీ ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ అనేసరికి ఈ రిజర్వేషన్లు ఎత్తేయాలని చెప్పి ఉద్యమం చేస్తారు. అలాంటి రిజర్వేషన్ వ్యతిరేక ఉద్యమం చేసినటువంటి ఈబీసీ వర్గాలకు, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు ఈ యొక్క దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు ఎవరు అడగకుండానే పార్లమెంట్లో ఒకరోజు, తెల్లారి రాజ్యసభలో, తర్వాత మరి తెల్లారి రాష్ట్రపతికి, ఎమ్మడే రాష్ట్రాలకు మరి మీరు రిజర్వేషన్ అమలు చేసుకోవచ్చు అని చెప్పారు. మరి ఎవరు పోరాటం చేయనటువంటి రిజర్వేషన్ చేసినప్పుడు మేము డెబ్బై సంవత్సరాలుగా ఈ దేశంలో బీసీ రిజర్వేషన్లు కావాలని చెప్పేసేసి జనాభా దామాషా ప్రకారంగా విద్యా, ఉద్యోగ, ఆర్థిక, రాజకీయ రంగాలలో బీసీలకు సమానమైనటువంటి సమానమైనటువంటి వాటా కావాలన్నప్పుడు మరి ఎందుకు ఈ యొక్క ప్రధానమంత్రి పట్టించుకోలేదు, ఈ కేంద్ర మంత్రులకు ఎందుకు నోరు మెదపలేదని చెప్పేసి ఇక్కడ కూడా బీజేపీ పార్టీ కూడా బీసీల రిజర్వేషన్లు ఇవ్వడం అనేది వీళ్ళ చిత్తశుద్ధి అనేది అక్కడ కూడా కనిపించట్లేదు.
కామారెడ్డి బీసీ డిక్లరేషన్ని పూర్తిగా కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తుందని మీరు భావిస్తున్నారా?
ఒక పక్క చెప్తా ఉన్నారు మళ్ళీ కామారెడ్డిలో మేము సభ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. మీరు కామారెడ్డిలో మళ్ళీ మీటింగ్ పెట్టాలనుకున్నప్పుడు, బహిరంగ సభ పెట్టాలనుకున్నప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యాభై ఆరు శాతం బీసీలకు ఏ ఒక్కటి చేసినా ఒక్కటి చెప్పండి, ఒక్క పని చెప్పండి. వాస్తవంగా కామారెడ్డి డిక్లరేషన్లో మీరు ఎన్ని చెప్పారు? బీసీలకు ఏడాదికి ఇరవై వేల కోట్ల రూపాయల బడ్జెట్ ఇస్తామన్నారు. బీ చదువుకున్నటువంటి విద్యార్థులకు ఎలాంటి పూచికత్తు లేకుండా ఐదు లక్షల రూపాయలు కార్డు ఇస్తామని చెప్పారు. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు సకాలంలో ఇస్తామని చెప్పారు.
ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీ నూట ముప్పై ఆరు కులాలు ఉన్నటువంటి బీసీలకు కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి కార్పొరేషన్ ద్వారా మీకు పది లక్షల రూపాయలు ఎలాంటి బ్యాంకు పూచికత్తు లేకుండా బీసీలకు రుణాలు ఇస్తామని చెప్పారు. అదేవిధంగా ఈ మెజార్టీ కులమైనటువంటి ఈ యొక్క యాదవులకు మీరు గొర్రె గొర్రెలు ఉన్నటువంటి అది ఏదైతే ఉందో సంక్షేమం నుంచి ఖచ్చితంగా మళ్ళీ రెండో దిశలో గొర్రెల పంపిణీ చేస్తామని చెప్పారు, చేయలేదు. అదేవిధంగా గౌడ సామాజిక వర్గానికి ఇరవై ఐదు శాతం బార్ అండ్ వైన్స్లలో ఇరవై ఐదు శాతం కాంగ్రెస్ గత బీఆర్ఎస్ పార్టీ పదిహేను శాతమే ఇచ్చింది, మేము ఇరవై ఐదు శాతం ఇస్తామని చెప్పారు, ఒక్క శాతం పెంచలేదు. అదేవిధంగా జనగామ జిల్లాకు సర్దార్ సర్వాయి పాపన్న పేరు పెడుతున్నారు, పెట్టలేదు. వృత్తిని గౌ గౌడ యొక్క కుల వృత్తిని ఉన్నటువంటి వాళ్ళు చనిపోతే ఐదు లక్షలు కాదు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ఇస్తున్నారు. ఇప్పటి వరకు ఎనిమిది పదమూడు కోట్ల రూపాయలు బడ్జెట్ అనేది వాళ్ళకు రావాలి, మరణాలు చెందినటువంటి కుటుంబాలకు ఒక్క రూపాయి చెల్లిస్తలేదు. మరి ఏ యొక్క బీసీ డిక్లరేషన్ ఏం అమలు చేసిరని చెప్పేసి ఈరోజు ఒక్కటంటే ఒకటి ఈ రిజర్వేషన్లు అంటే బీజేపీ పార్టీ అడ్డుకుంటుంది, ఓకే, కేంద్రంలో బీసీ రిజర్వేషన్లను బీజేపీ పార్టీ అడ్డుకుంటుంది. మరి ఇక్కడ ఇది ఎవరు అడ్డుకున్నారు? బీసీలకు బడ్జెట్ ఇస్తామంటే ఎవరు అడ్డుకున్నారు? ఎమ్మెల్సీలు ఇస్తామంటే ఎవరు అడ్డుకున్నారు? మంత్రి పదవులు ఇస్తామంటే ఎవరు అడ్డుకున్నారు? నామినేటెడ్ పోస్టులలో బీసీలకు అవకాశాలు ఇస్తామంటే ఎవరు అడ్డుకున్నారు? మరి ఎవరు అడ్డు అక్కడనేమో బీజేపీ అడ్డుకుందని అంటారు, ఇక్కడ బీజేపీ ఏమంటది? కాంగ్రెస్ సమగ్రమైనటువంటి కార్యాచరణలు చేయలేదు కాబట్టి ఇస్తలేదని ఏమో బీజేపీ చెప్తుంది, కాంగ్రెస్ పార్టీ ఏమో బీజేపీ అడ్డుకుంటుందని చెప్తుంది. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి ఈ రెండు జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ కానీ బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలనేటువంటి చిత్తశుద్ధి కూడా ఈ యొక్క ఏ రాజకీయ పార్టీకి లేదనేది స్పష్టంగా తెలిసిపోయింది.
బీఆర్ఎస్ పార్టీ గతంలో ముప్పై నాలుగు రిజర్వేషన్లు బీసీ రిజర్వేషన్లు ఉన్నది ఇరవై రెండు శాతానికి తగ్గించి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించింది. మరి ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ పార్టీ వాళ్ళేమో ఏకంగా నలభై రెండు శాతంతో బీసీ రిజర్వేషన్లతోటి స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తామంటారు. సాధ్యమవుతుందా?
అసలు ఈ రిజర్వేషన్లకు గండికొట్టిందే బీఆర్ఎస్ పార్టీ. ముఖ్యంగా కేసీఆర్ గారు ఈ తమిళనాడు తరహాలో బీసీలకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు మేము ఇస్తామని చెప్పినటువంటి కేసీఆర్ గారు సమగ్ర కులగణన చేసేసి ఆయన కులగణన బయట పెట్టలేదు. బయట పెట్టకపోగా ఉన్నటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లను ఇరవై శాతానికి తగ్గించి ఎన్నికలు నిర్వహించినటువంటి ప్రబుద్ధుడు ఎవరైనా ఉన్నారంటే అది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. దాన్ని ఫలితమే ఈరోజు ఆయన ప్రగతి భవన్ వదిలిపెట్టిపోయి ఫామ్ హౌస్లో వండుకున్నటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ రోజు వరకు కూడా కేసీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, కేటీఆర్ గారు కానీ ఈ బీసీ రిజర్వేషన్ల పైన ఎక్కడ కూడా స్పష్టమైనటువంటి వైఖరి లేదు వాళ్ళ పట్ల. ఇప్పటికి కూడా నిజంగా వాళ్ళకు బీసీ రిజర్వేషన్ల పైన ఇట్లా స్పష్టమైనటువంటి అవగాహన ఉంటే ఇప్పటికే ఢిల్లీకి వెళ్ళేసేసి జంతర్ మంతర్ దగ్గర పోరాటం చేయడమో, లేకపోతే ప్రధాని భవన్ ముట్టడించడము, రాష్ట్రపతి భవన్ ముట్టడించడం చేయాలి. కానీ ఎక్కడ కూడా వాళ్ళు ఇది చేయకపోగా ఇంకా ప ప్రత్యేకించి వాళ్ళు ఈరోజు ఏం చెప్తా ఉన్నారంటే మేము అధికారంలోకి వస్తే చేస్తాం మళ్ళీ. అంటే ఇక్కడ ఏం కనపడుతుంది, బీజేపీ కానీ బీఆర్ఎస్ కానీ ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ కానీ బీసీలను కేవలం ఓట్లేసే యంత్రాలుగా వాడుకోవాలి, ఎన్నికల ముందు ఏదో ప్రలోభాలకు గురి చేయాలి, వచ్చినటువంటి డబ్బులతోటి సంపాదించినటువంటి డబ్బులతోటి ఎన్నికలు కొనాలి, మళ్ళీ బీసీలను మోసం చేయాలనేటువంటి ఆలోచన తప్పితే ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కూడా, ఎందుకంటే గతంలో కూడా ఇచ్చినటువంటి సందర్భాలు లేవు, గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ ఇదే మోసం చేసింది, దాన్ని కూడా ఈరోజు ఈ కాంగ్రెస్ పార్టీ కూడా కొనసాగిస్తూ ఉందని చెప్పి చేస్తూ ఉన్నా. ఇది గమనించాలి బీఆర్ఎస్లో ఉన్నటువంటి. ఇంకోటి ఏంటంటే నేను ఈ సందర్భంగా వాళ్ళకి ఏం చెప్తా ఉన్నా అంటే బీఆర్ఎస్లో ఉన్నటువంటి బీసీలకు కానీ, బీజేపీలో ఉన్నటువంటి బీసీలకు కానీ, కాంగ్రెస్లో ఉన్నటువంటి బీసీలకు కానీ, కమ్యూనిస్టులు ఉన్నటువంటి ఇప్పటికైనా మీరు గ్రహించండి, ఇక్కడ మన రిజర్వేషన్లు అడ్డుకుంటున్నది ఎవరు? ఈ రెడ్డి జాగృతి పేరుతోటి ఈరోజు రెడ్డి సంఘం అనేటువంటి వాళ్ళు బీసీ రిజర్వేషన్లు అడ్డుకుంటా ఉన్నారు. నేను ఏం చెప్తా ఉన్నానంటే ఈ రెడ్డి జాగృతి వాళ్ళకి ఏం చెప్తా ఉన్నానంటే, అయ్యా మీకు ఏం కావాలో రాష్ట్ర ప్రభుత్వాన్ని అడగండి, కేంద్ర ప్రభుత్వాలను అడగండి, మీకు ఏం రిజర్వేషన్ కావాలో, మీకు ఎలాంటి పదవులు కావాలో అడగండి, డిమాండ్ చేయడం తప్పులేదు. కానీ మాకు పది శాతానికి ముప్పై శాతం అనుభవించుకుంటూ బీసీ వాళ్ళకు మాత్రం రిజర్వేషన్ ఇవ్వాలా, దాన్ని బీసీల కాడి నోటి ముద్ద గుంజుకుంటామని మాత్రం మాట్లాడితే ఈ డెబ్బై సంవత్సరాలుగా ఈ దేశంలో మీరే ప్రధానమంత్రులు అయ్యారు, మీరే ముఖ్యమంత్రులు అయ్యారు, కేంద్ర మంత్రులు అయ్యారు, రాష్ట్ర మంత్రులు అయ్యారు. అదేవిధంగా వ్యాపార సముదాయాలు కూడా మీవే, ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మీవే. ఇంత అనుభవించుకుంటూ కూడా ఈ ఎనభై సంవత్సరాలుగా ఈ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ నిరుపేద పేదరికం అనేది అదేవిధంగా కొనసాగుతూ ఉంది. ఇంత డెబ్బై సంవత్సరాల తర్వాత మీరు ఈ దేశంలో కేవలం బీసీలు స్థానిక ఎన్నికల్లో మాకు యాభై శాతం రిజర్వేషన్ కావాలని అంటే ఇలా కోర్టుల్లో పోయి కేసులు వేస్తున్నారు కదా, అసలు మీరు ఎందుకు కేసులు వేస్తున్నారు? మీ సోయాన ఉందా అసలు? కనీసం ఈ రెడ్డి జాగృతి వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, నిన్న ఒక ప్రెస్ స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన మాధవరెడ్డి అంటే ఆయన, మేము లేకపోతే బీసీలు మనుగడే ప్రశ్నార్థకం అన్నాడు. అరే బాబు, ఒకసారి గుర్తించాలి, ఈ రాష్ట్రంలో ఎన్నికలప్పుడు మీ నాయకులు పెట్టేటటువంటి ఏదైతే ఉందో కళ్ళు కాంపౌండ్ల దగ్గర డబ్బులు, వైన్ షాపుల దగ్గర డబ్బులు, బార్ల మీద డబ్బులు, రియల్ ఎస్టేట్ చేసేటోళ్ళ తన డబ్బులు, ఈ కన్స్ట్రక్షన్ చేసేటోళ్ళ డబ్బులు, ఏ వ్యాపారం చేసేటోని కూడా వదలకుండా పీడించి పిప్పి చేసేసి ఎన్నికల సమయంలో డబ్బులు వసూలు చేసేది మీ యొక్క నాయకులు. ఈరోజు కేవలం వంద రూపాయలు కాజేసి పది రూపాయలు ఇచ్చేసి మేమిచ్చాం మా నాయకులు ఇచ్చారని చెప్తా ఉన్నా కదా. ఒక్కసారి ఆలోచన చేయి, ఎవ ఏ సంఘానికి డబ్బులు ఇచ్చారు, ఏ సంఘం మీ వల్ల మీ దయాదాక్షిణ్యాల మీద బతుకుతూ ఉంది? ఒకసారి ఈరోజు డెబ్బై ఎనభై సంవత్సరాలుగా బీసీల ఓటు బ్యాంకు తోటి మీరు బతుకుతా ఉన్నారు. ఈరోజు మంత్రి పదవులు మీరు అనుభవించారు, ఈరోజు ముఖ్యమంత్రి పదవులు మీరు అనుభవించారు తప్పితే ఎక్కడ కూడా బీసీలు దీంట్లో మీద లేరనే విషయాన్ని మాధవరెడ్డితో పాటు మిగతా వాళ్ళకి చెప్తా ఉన్నాం. ఇదే వాయిస్ కొనసాగితే దీనికి సంబంధించి ఈ మాధవరెడ్డి నోరు మూయించకపోతే ఈ రాష్ట్రంలో అన్ని రాజకీయ పార్టీలో ఉన్నటువంటి రెడ్డి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, కేంద్ర మంత్రులకు, రాష్ట్ర మంత్రులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఆ మాధవరెడ్డి అంటే ఆయనకు నోరు మూయించకపోతే రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రంలో తీవ్ర పరిణామాలు అనేది ఎదుర్కోక తప్పదు. మేము మళ్ళీ చెప్తా ఉన్నాం, మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ఇంత చెప్తా ఉన్నాడు కదా మాధవరెడ్డి, మీ బీసీల ఓట్లు మాకు అవసరం లేదని చెప్పేసి వాళ్ళ నాయకులతోటి ప్రకటించమని చెప్పు. ఆ రోజు చెప్తాను మాధవరెడ్డి యొక్క చిత్తశుద్ధి ఏందో అప్పుడు బయటపడుతుంది. మీ నాయకులను ప్రకటించమని చెప్పు, బీసీ ఓట్లు మాకు అవసరం లేదు, మా ఓట్లు మేము వేసుకొని మేము అధికారంలోకి వస్తామని ప్రకటించమని చెప్పు. ఆ రోజు నీ మాటలను స్వాగతిస్తా అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నా.
రైట్, మరి ఇది అంటే ఇటు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రాంతీయ పార్టీ అయిన బీఆర్ఎస్, అలాగే జాతీయ పార్టీలైన కాంగ్రెస్, బిఆ బీజేపీ, ఇవి మూడు పార్టీలకు చిత్తశుద్ధి లేదు బీసీ రిజర్వేషన్ల పైన. కేవలం ఓట్లు దండుకోవడానికే పై పైన మాటలు చెప్తున్నారు కానీ చిత్తశుద్ధితోటి మాత్రం రిజర్వేషన్ల కోసం పార్టీలు పనిచేయట్లేదు అని బీసీ నాయకులు Durgaiah Goud చెప్తున్న పరిస్థితి. కెమెరామెన్ సత్యాతో కృష్ణబాల, Pura Local, హైదరాబాద్.